చిల్లర కొట్టు చిట్టెమ్మ పెద్ద హిట్ అండి, అద్భుతమైన సినిమా. పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలంలోని కడపల్లి అనే కుగ్రామంలో చిల్లర కొట్టు చిట్టెమ్మ నాటకాన్ని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అంకురార్పణ చేశారు దానం గోపాలకృష్ణ. ఆ నాటకం పూర్ణరూపం పొందడానికి సరిగ్గా ఏడాది కాలం పట్టిందండి. పంతొమ్మిది వందల యాభై రెండులో పాలకొల్లులోని తొలి ప్రదర్శన జరిగింది. తెలుగుదనంతో సహజ సంభాషణలతో వచ్చిన కన్యాశుల్కం తర్వాత అంతటి నాటకంగా చిల్లరకొట్టు చిట్టమ్మకు పేరు తెచ్చుకుంది. వాణిశ్రీ కథానాయికగా ఆనాటి మద్రాసు పట్టణంలో ఈ నాటకాన్ని ప్రదర్శించినప్పుడు చూసిన ప్రముఖ రచయిత మల్లాది రామకృష్ణ శాస్త్రి వారు ఇందులో వాడినది జీవభాషగా అభివర్ణించి రచయిత గోపాలకృష్ణను అభినందించారండి. చిల్లరకొట్టు చిట్టమ్మ నాటకాన్ని సినిమా ప్రయత్నంగా చాలా ప్రయత్నమే చేశారండి. అది ఎలా జరిగిందంటే, ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో చిల్లరకొట్టు చిట్టమ్మ నాటకాన్ని ప్రదర్శించని నాటక సమాజం లేదంటే నమ్మండి. ఎంత ప్రజాదరణ పొందిన ఈ నాటకాన్ని సినిమాగా తీస్తామంటూ పంతొమ్మిది వందల అరవై ఐదులో కొందరు సినీ ప్రముఖులు రచయిత దానం గోపాలకృష్ణను సంప్రదించారు. అయితే ఆ నాటకాన్ని నువ్వే సినిమాగా తీ, మేమంతా అండగా ఉంటామని గోపాలకృష్ణ మిత్రులు ఆయనను ప్రోత్సహించడంతో ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించారండి. వాణిశ్రీ చిట్టెమ్మగా, కృష్ణంరాజు దత్తుడిగా, ఎస్వి రంగారావు జీళ్ళ సీతయ్యగా, అల్లు రామలింగయ్య పువ్వుల పున్నయ్యగా అనుకొని చిత్ర నిర్మాణానికి శ్రీకారం చుట్టారండి. కృష్ణులను సంప్రదించారు. అయితే ఆ తర్వాత అనుకోని అవాంతరాలు ఎదురవ్వడంతో చిత్ర నిర్మాణానికి బ్రేక్ పడిందండి. ఇక బయటి వాళ్లకు ఈ సినిమా హక్కులు ఇవ్వరని తెలియడంతో తర్వాతే వారు సినిమా తీయడానికి ప్రయత్నించలేదండి. మరుగున పడిన రత్నాన్ని బయటకు తీసి సానపట్టే ప్రజ్ఞాశాలి దాసరి నారాయణరావు దృష్టికి చిల్లర కొట్టు చిట్టెమ్మ నాటకం వచ్చిందండి. పశ్చిమ గోదావరి జిల్లా పోడూరికి చెందిన ఎస్ఎస్ రాజు దాసరిని కలిసి ఈ నాటకాన్ని ఆయన దర్శకత్వంలో సినిమాగా నిర్మించాలనే కోరిక వెలిబుచ్చారు. గతంలో ఎప్పుడో వరవిక్రయం, చింతామణి, కన్యాశుల్కం నాటకాలు సినిమాలుగా వచ్చాయి. తర్వాత ఎవరూ నాటకాలను సినిమాగా మలిచే సాహసం చేయలేదు. అయితే రంగస్థలమే పునాదిగా పరిశ్రమలోకి ప్రవేశించిన వ్యక్తి కావడంతో ఆ మమకారంతో చిల్లర కొట్టు చిట్ట చిట్టెమ్మ చిత్ర నిర్మాణానికి ఉపక్రమించారు దాసరి. పరిశ్రమలో మధ్యాహ్నం మార్తాండుడిలా, పున్నమి నాటి నిండు చంద్రుడిలా దాసరి వెలిగిపోతున్న రోజులవి.
అటువంటి వ్యక్తి నుంచి కబురు రావడంతో దాసం గోపాలకృష్ణ వెంటనే ఆయన కలిసి హక్కులు ఇవ్వడానికి అంగీకారాన్ని తెలిపారు. అంతవరకు తన సినిమాలకు తానే స్వయంగా కథ, మాటలు రాసుకునే దాసరి తొలిసారిగా మరో రచయితకు మాటలు రాసే అవకాశం ఇవ్వడం చిల్లర కొట్టు చిట్టెమ్మ చిత్రంతోనే ప్రారంభం. నాటకాన్ని అద్భుతంగా రాసిన దానం గోపాలకృష్ణను రచయితగా సినీ రంగానికి పరిచయం చేసి తన విశాల హృదయాన్ని చాటుకున్నారు. అలాగే సినిమాలో ఆయనతో మూడు పాటలు కూడా రాయించారండి. నాటకంలో ప్రజలను ఉర్రూతలూగించిన ద్వంద్వార్థాల మాటలు, చిట్టెమ్మ, దత్తుడు, సీతయ్య పాత్రలో ఉన్న అశ్లీలత, అవాంఛనీయమైన ధోరణులు తొలగించి వాటికి ఉదాంత ఆపాదించే ప్రయత్నం చేశారు దాసకొట్టు చిట్టెమ్మ సినిమాకు ద్వితీయార్థం ప్రాణం. అద్భుతమైన సింబాలిక్ షాట్స్ తీసి సింబాలిక్ చక్రవర్తిగా కీర్తినందుకున్న దాసరి ఈ సినిమాలో మరింత ముఖ్య ప్రతిభ కనబర్చారు. ముఖ్యంగా ఒక ప్రక్క బ్రాహ్మణుడు నల్లమేక కథ చూపిస్తూ ఆ సమయంలో సీతయ్య చిట్టెమ్మను అనుమానిస్తూ పారిపోయే సన్నివేశం, చిట్టెమ్మను మాటలతో ఎలా హింసించాడో తెలియజేయడానికి రోకలిపోట్లు, రుబ్బురోలు రుబ్బుడు, సింబాలిక్ షాట్స్ జనాన్ని బాగా ఆకట్టుకున్నాయండి. ఈ షాట్స్ తీయడంలో దిట్ట మన దాసరి గారు. ఆ సంగీత విషయానికి వస్తే ఈ పాటలు ఇరవై ఐదు వేలతో పాటల రికార్డింగ్ పూర్తయిందండి. ఎలాగంటే దాసరి ఆస్థాన సంగీత దర్శకుడు రమేష్ నాయుడు ఈ సినిమాకు సంగీత దర్శకత్వం వహించారు. సంగీత చర్చలు ప్రారంభించే ముందు రమేష్ నాయుడిని పిలిచి పాపులర్ నాటకాన్ని సినిమాగా తీస్తున్నాం, ఎంతవరకు ప్రజాదరణ పొందుతుందో చెప్పలేము, అందుకే చాలా తక్కువ బడ్జెట్తో సినిమాలు తీస్తున్నాం, మినిమం బడ్జెట్ పాటలు చేసి ఇవ్వండి అని చెప్పారు దాసరి. ఇరవై ఐదు వేల రూపాయల బడ్జెట్తో ఈ సినిమా పాటలు రికార్డింగ్ పూర్తయిందండి. దాసరి ప్రోత్సాహంతో ఈ సినిమాలో తల్లి గోదావరికే ఆటుపోటు ఉందంటే తప్పుతుందా మనసుకి తలరాత అనే పాట డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు పాడారు. రమేష్ నాయుడు ఈ పాటకు నంది అవార్డు రావడం విశేషమండి. కీలకమైన పాత్ర అండి పువ్వుల పున్నయ్యగా మాడ. మాడాకు వచ్చినటువంటి పేరు చాలా పాపులర్ అయ్యాడండి ఈ సినిమా నుంచి. ముత్యాల ముగ్గు చిత్రం మాడకు మంచి గుర్తింపుని ఇస్తే చిల్లరకొట్టు చిట్టమ్మ చిత్రంలో పున్నయ్య పాత్ర ఆయనకు పేరుని సినీ చరిత్రలో చిరస్థాయిగా నిలిపిందండి. తదనంతర కాలంలో అటూ ఇటూ కాని ఆ టైపు పాత్ర పున్నయ్యకు పాత్ర మార్గదర్శకంగా నిలిచింది. ఈ సినిమాలోని ఓ పాట సూడు పిన్నమ్మ పాడు పిల్లాడు పైన పైన పడుతూ ఉంటాడు అన్న పాటను బాలుగారు దాన్ని పాడిన విధానం అచ్చం మాడలాగానే గొంతును మార్చి పాడడం అభినందనీయం. మాడ సినిమాల్లో ఈ సినిమా ఒకెత్తుగా నిలిచింది. ఇప్పటికీ మాడ గురించి అందరూ మాట్లాడుకు ఉండడం, మాడ గారి అభినయాన్ని ఎవ్వరూ మర్చిపోలేరండి. ఈ సినిమా ముఖ్యంగా యానాం పోడూరులో షూటింగ్ జరిగిందండి. యానాంలోని గోదావరి ఒడ్డున ఈ సినిమా కోసం చిల్లర కొట్టు సెట్ వేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఏప్రిల్ పదిన కాకినాడలో ఈ చిత్రం షూటింగ్ మొదలయ్యింది. Tarakarama films Sitaramarao camera switch on చేయగా ఆ సంస్థకే చెందిన ఆంజనేయులు తొలి క్లాప్ ఇచ్చారు. యానంలోను పరిసరాల ప్రాంతంలో పదిహేను రోజుల పాటు సన్నివేశాలు, పాటలు చిత్రీకరించారు దాసరివారు. ఆ సమయంలోనే యానంలో ఎన్టీ రామారావు నటించిన ఎదురీత చిత్రం షూటింగ్ జరుగుతుండేది. అది పెద్ద సినిమా కావడంతో ఎక్కువ మంది యూనిట్ సభ్యులతో సందడి సందడిగా ఉండేదండి. చిల్లర కొట్టు చిట్టెమ్మ షూటింగ్ తక్కువ మంది యూనిట్ సభ్యులతో చాలా సైలెంట్గా జరిగింది. యానం తర్వాత నిర్మాత స్వగ్రామం పూడూరులో పాటు ఎదుర్లంక, మురమండ్ల తదితర ప్రాంతాల్లో ఈ చిత్ర షూటింగ్ జరిగింది. అతి తక్కువ బడ్జెట్తో తయారైన ఈ సినిమా ఐదు లక్షల రూపాయలతో చిత్రం పూర్తయిందండి. తక్కువ బడ్జెట్తో తయారైన ఈ చిత్రం విడుదలై ఘన విజయం సాధించడం గొప్ప విశేషం. చాలా కేంద్రాల్లో నూరు రోజులు, హైదరాబాదులో రెండు వందల ఇరవై ఐదు రోజులు ఆడి రికార్డు సృష్టించింది. విజయోత్సవానికి చెన్నైలోని వుడ్లాండ్స్ హోటల్లో ఘనంగా నిర్వర్తించారు. ప్రముఖ దర్శకుడు పుల్లయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ముఖ్య అతిథులుగా వచ్చి వారు ప్రసంగించారు. ఎంతైనా కూడా చిల్లర కొట్టు చిట్టమ్మ సినిమా చాలా అద్భుతంగా మలిచారండి. దాసరి వారి ప్రతిభ నాటకాన్ని సినిమాగా మలిచి అద్భుతమైన పాటలండి, చాలా బాగుంటాయి.